ఇక్కడ నుంచి
అటు గోతులున్నా ఇటేంటో నిరమారు వెళ్ళి
అందరికీ నమస్కారం. మరి నిన్న మొన్న వచ్చినటువంటి తుఫాను వల్ల మన పెడన నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రధానంగా మరి వ్యవసాయానికి సంబంధించి పంట పొలాలన్నీ కూడా పడిపోవడం జరిగింది. అట్లాగే చాలా వరకు ఆర్ఎన్బి రోడ్లు కానివ్వండి, పిఆర్ రోడ్లు కానివ్వండి, చాలా వరకు పూర్తి స్థాయిలో మరి డ్యామేజ్ అయినటువంటి పరిస్థితి. ఎక్కడెక్కడికి గుంతలు పడిపోవటం, మరి ఇంతే దగ్గర చూసినట్టయితే ఆ రోడ్డు అంతా కూడా అలల తాకిడికి రోడ్డు కట్ అయిపోవటం, అట్లాగే మరి లక్ష్మీపురం నుంచి పోడు వెళ్ళేటువంటి రోడ్డు ఏదైతే ఉందో అక్కడ కూడా అదే పరిస్థితి కట్ అయిపోతూ ఉంది. నీళ్ళన్నీ కూడా నిలిచిపోయినటువంటి పరిస్థితి ఈ రోజున మరి అన్నింటిని కూడా చూడటం జరిగింది. డెఫినెట్గా వీటికి సంబంధించి ఏవైతే డ్యామేజ్ జరిగిందో పంటకు సంబంధించి కానివ్వండి, పంటకు కానివ్వండి, అలాగే ఏదైతే రోడ్లు ఉన్నాయో వాటన్నిటిని కూడా డెఫినెట్గా ఎస్టిమేషన్స్ చేసి వాటన్నిటిని కూడా పై దృష్టి తీసుకెళ్ళి డెఫినెట్గా రోడ్లన్నీ కూడా వేస్తాం. ఇప్పుడే మరి ముఖ్యంగా బాగా ఇబ్బంది పడేటువంటి రోడ్డులో మరి దోమలగొంది నుంచి నిడమర్రు వెళ్ళేటువంటి రోడ్డు, అట్లాగే అక్కడ పోడ్ల నుంచి పడతడికి ఉన్నటువంటి రోడ్డు కూడా బాగా డ్యామేజ్ అయింది. మనకైతే ఆల్రెడీ ఆర్ఎన్బి రోడ్డుకు సంబంధించి పోడు నుంచి చిన్నగొల్లపాలెం ఒకటి శాంక్షన్ అయింది, ఒక బిట్టు, రెండో బిట్టు కూడా త్వరలోనే శాంక్షన్ అవుతుంది. వాటిని కూడా త్వరలోనే మరి శంకుస్థాపన చేస్తాం. కొన్ని రోడ్లు అయితే ఇంకా మనం శాంక్షన్ అయి ఉన్నాయి కానీ వాటిని వర్షాలు అలాగే ఇప్పుడు తగ్గినాయి కాబట్టి వాటన్నిటిని కూడా త్వరలోనే శంకుస్థాపన చేస్తాం. ఏదంటే చిన్నగొల్లపాలెం రోడ్డు, అట్లాగే కొమళ్ళపూడికి సంబంధించి మునిపెట్టు కొమళ్ళపూడి రోడ్డు కానివ్వండి, పీతలావ రోడ్డు కానివ్వండి, ఇవన్నీ కూడా త్వరలోనే శంకుస్థాపన కూడా చేస్తాం. వీటన్నిటిని కూడా ఏవైతే డ్యామేజ్ అయినాయో వాటన్నిటిని కూడా ఇమీడియట్గా రిస్టోర్ చేయడానికి కూడా మనం పై దృష్టి తీసుకెళ్ళి వాటన్నిటి కూడా రిపేర్లు చేయించి ఏవైతే రోడ్లు వేయాలో వాటిని కూడా డెఫినెట్గా వేస్తాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి ముఖ్యంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి సంబంధించి కూడా స్తంభాలు కూడా చాలా వరకు మరి 4 మండలాల టౌన్లో కూడా చాలా వరకు గాలుల వల్ల అన్ని స్తంభాలు కూడా పడిపోయినాయి. ఇమీడియట్గా వాటన్నిటిని కూడా రీస్టోర్ చేయడం జరిగింది. నిన్నటి వరకు 80% వరకు పూర్తి స్థాయిలో వర్క్ అంతా కూడా జరగడం జరిగింది. ఇంకా ఏదైనా పెండింగ్ ఉంటే ఈరోజు మధ్యాహ్నానికల్లా ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని గ్రామాలకు కూడా కరెంటు ఇబ్బంది లేకుండా చేసేటువంటి బాధ్యత ప్రభుత్వం తీసుకుంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం ముందుగానే అలర్ట్ అవటం వల్ల ప్రజలందరినీ కూడా అలర్ట్ చేసి ఎక్కడికక్కడే శిబిరాలు ఏర్పాటు చేసి ప్రజలకు ఎవరు కూడా ఇబ్బంది లేకుండా చేసి యంత్రాంగాన్ని కూడా ముందస్తుగా ఒక ప్రణాళికాబద్ధంగా ముందుగానే ఉండటం వల్ల ఈ రోజున ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రజలకు ఇబ్బంది లేకుండా ఇటు వచ్చినటువంటి సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. కాబట్టి ఈ ప్రభుత్వం ఎప్పుడు కూడా ముందస్తు ప్రణాళికతో ఇబ్బంది లేకుండా ప్రజలందరూ కూడా ఎటువంటి విపత్తు వచ్చినా కానీ ఇబ్బంది లేకుండా ఉండాలన్నదే మరి ముఖ్యమంత్రి గారి యొక్క కోరిక. కాబట్టి ఆ దిశగానే ఈ రోజున మరి శిబిరాల్లో కూడా అందరికీ కూడా భోజనాల ఏర్పాట్లు కానివ్వండి, టిఫిన్లు కానివ్వండి, ఎటువంటి అసౌకర్యం కలగకుండా అందరికీ కూడా ఏర్పాట్లు చేసామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.